నమస్కారం. mahavidya.mantra channel కు స్వాగతం.
ప్రతి శని ఆదివారాలు దశమహావిద్య మంత్రాలతో సామూహిక హోమాలు నిర్వహించబడుతున్నాయి. ఆసక్తి గలవారు ఇక్కడ కనిపించే నెంబర్ని సంప్రదించవచ్చు. ఆసక్తి గలవారు ఇందులో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. ఈ హోమాలు వీక్షించడానికి మహాప్రసన్న గురూజీ ఛానల్ను చూడండి. మహాప్రసన్న గురూజీ ఛానల్ లింకును డిస్క్రిప్షన్లో మీరు గమనించగలరు. దశమహావిద్యలలో ఆరవ mahavidya శ్రీ ఛిన్నమస్తాదేవి mahavidya. ఛిన్నమస్తాదేవిని వజ్రవైరోచని అని, ప్రచండ చండీ అని పిలుస్తారు. ఉత్తర భారతదేశంలో చింతపూర్ణి అని పిలుస్తారు. దేవతలలో కల్లా అత్యంత ఉగ్రరూపంతో ఉండే దేవతలలో ఛిన్నమస్తాదేవి ఒకరు. ఛిన్నమస్తాదేవి ప్రాణదాత, అలాగే ప్రాణహర్త. దశమహావిద్యలలో ఒక దేవతగా కొలువబడే చిన్నమస్తాదేవిని లైంగిక వాంఛపై స్వీయ నియంత్రణకు చిహ్నంగా, లైంగిక శక్తి స్వరూపిణిగా భావిస్తారు. చిన్న అంటే ఖండించిన, మస్తా అంటే శిరస్సు. తన శిరస్సును తానే ఖండించుకొని ఆ రుధిరధారలను తానే తాగుతూ కనిపిస్తుంది. ఆమె మైథునం చేస్తున్న జంటపై నిలబడి ఉంటారు. ఆమె శరీరం నుండి మూడు రక్తధారలు వెలువడతాయి. ఒకటి చిన్నమస్తాదేవి తానే స్వయంగా ఆస్వాదిస్తారు. మిగిలిన రెండు ధారలు ఆమెకు ఇరువైపులా ఉన్న డాకిని మరియు వర్ణిని తాగుతూ కనబడతారు. వీరిని జయ విజయలు అని అంటారు. చిన్నమస్తాదేవి మెడలో కపాలాలు హారంగా ఉంటాయి. సర్పాన్ని యజ్ఞోపవీతంగా ధరించి ఉంటారు అమ్మవారు. అమ్మవారు మైథునం జరుపుతున్న ఒక జంటపై నిలబడి కనిపిస్తారు. అంటే కామాన్ని జయించిన నిష్కామతత్వానికి అది ప్రతీక. దిగంబరి అయి ఉండడం అంటే బాహ్య విషయాలను తిరస్కరించడం. అంటే చిన్నమస్తాదేవికి ఎటువంటి మాయపొరలు కమ్మి ఉండవు అని అర్థం. తన శిరస్సును తానే ఖండించుకోవడం అంటే అహాన్ని త్యజించడానికి ప్రతీక అని అర్థం. అంతేకాక ఆలోచనల్లోని జ్ఞానంలోని స్వేచ్ఛను ప్రతిబింబిస్తుంది ఈ రూపం. చిన్నమస్తాదేవి మెడలోని కపాలాలు చిన్నమస్తాదేవి చేసిన దుష్ట సంహారాన్ని తెలుపుతాయి. డాకిని, వర్ణిని ఒకరు నల్లని దేహంతో మరి ఒకరు ఎర్రని దేహంతో మనకి కనిపిస్తారు. ఒకరు కాలాన్ని మరొకరు శక్తిని సూచిస్తారు. దీని అర్థమేమిటంటే చిన్నమస్తాదేవి కాలానికి మరియు శక్తికి పోషకురాలు అని అర్థం. చిన్నమస్తాదేవి శరీరం నుండి వెలువడే మూడు ధారలు ఇడ, పింగళ, సుషుమ్న నాడులకు చెందినవి. యోగ ప్రక్రియలో ఈ నాడుల సమన్వయం ద్వారా ప్రాణాయామం చేయడమే అత్యున్నత ప్రక్రియ కనుక చిన్నమస్తాదేవి పరిపూర్ణ యోగిని. యోగ మార్గంలో ఈ మూడు రక్తధారలను ఇడ, పింగళ, సుషుమ్నాలుగా వర్ణిస్తారు. ఛిన్నమస్తా అమ్మవారి మెడ నుండి వెలువడే మూడు రక్త ప్రవాహాలకు ఇంకొక అర్థం కూడా ఉంది. ఈ మూడు రక్తధారలను ఇచ్ఛా, జ్ఞాన, క్రియాశక్తులు అని కూడా అంటారు. అందుకే చిన్నమస్తాదేవిని త్రిశక్తి అని అంటారు. వర్ణిని కుడి రక్త ప్రవాహాన్ని సేవిస్తారు, అది ఇచ్ఛాశక్తి. డాకిని ఎడమ రక్త ప్రవాహాన్ని సేవిస్తారు, అది క్రియాశక్తి. ప్రధాన దేవత చిన్నమస్తాదేవి తన రక్తాన్ని జ్ఞానశక్తిగా సేవిస్తారు. సాధకులు ఇచ్ఛా మరియు క్రియాశక్తి ద్వారా బుద్ధిని అలాగే సిద్ధిని పొందుతారు. తద్వారా జ్ఞానాన్ని, తద్వారా మోక్షాన్ని, చక్రీయ ఉనికి నుండి విముక్తిని పొందేందుకు సహాయపడుతుంది. చిన్నమస్తాదేవి అగ్నిమండల మధ్యలో త్రికోణంపై నిలబడి ఉంటారు. ఇలా మనకి కనిపించడానికి గల కారణం ఏమిటంటే, సాధకుడు తన నాభి వద్ద ఈ దేవతని ధ్యానిస్తాడు. అది మణిపూర చక్రం. మణిపూర చక్రం అగ్నితత్వాన్ని కలిగి ఉంటుంది. భయానకంగా కనిపించే చిన్నమస్తాదేవి రూపం వెనక ఇంతటి గొప్ప తత్వం దాగి ఉంది. చిన్నమస్తాదేవి జన్మకు సంబంధించిన అనేక వృత్తాంతాలు ప్రచారంలో ఉన్నాయి. చిన్నమస్తాదేవి పార్వతీదేవి రూపమని నారద పంచరత్నం చెబుతోంది. చిన్నమస్తాదేవి జీవిత చక్రంలోని మూడు దశలైన జన్మ, రతి మరియు మృత్యువు అనే దశలకు చిహ్నాలుగా మూడు రూపాలలో మనకు కనిపిస్తారు. సిద్ధి ప్రాప్తికై అతీంద్రియ శక్తుల కోసం చిన్నమస్తాదేవిని సాధకులు ఉపాసిస్తారు. చిన్నమస్తాదేవి sadhana ఆత్మజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అనేక మానసిక బంధనాల నుండి విముక్తులను చేస్తుంది. శత్రుపీడలను నివారిస్తుంది. సాధకులు తమని తాము శత్రువుల నుండి కాపాడుకోవడానికి, నిరాటంకంగా మంత్రసిద్ధిని సాధించేందుకు శక్తి కొరకు చిన్నమస్తాదేవిని ఆరాధిస్తారు. చిన్నమస్తాదేవి ఒక ప్రత్యేక దేవత. ఆ దేవత యొక్క అనుగ్రహం రెండు కోణాలను సూచిస్తుంది. ఆ మాత ప్రాణదాత మరియు ప్రాణాధారం కూడా. ఆమె మరణానికి, మృత్యుంజయత్వానికి సంకేతం. తాత్కాలికత మరియు వినోదాన్ని సూచిస్తుంది చిన్నమస్తాదేవి. ఈ దేవతా అనుగ్రహం ఆధ్యాత్మిక స్వీయ సాక్షాత్కారానికి, అలాగే కుండలిని జాగృతం చేసే ఆధ్యాత్మిక శక్తి యొక్క మేల్కొల్పును తెలియజేస్తుంది. చిన్నమస్తాదేవి చూడటానికి చిత్ర విచిత్రంగా ఉంటూ సాధకుడికి చిత్ర విచిత్రాలు చూపుతూ తిరిగి ఇవి ఏవీ శాశ్వతం కావు అని చెప్పే గొప్ప mahavidya.
ఈ అమ్మవారిని ఉపాసించే సాధకులకు అమ్మవారు ఇంద్రియాలపై విజయాన్ని కలిగిస్తారు. ఛిన్నమస్తాదేవి అమ్మవారు ఇచ్చే ఐశ్వర్య సంపదలు వర్ణనాతీతం. ఎవరైతే ఛిన్నమస్తాదేవిని ఆరాధిస్తారో వారికి సరస్వతీ సిద్ధి, శత్రువులపై విజయం, రాజ్యప్రాప్తి, పూర్వజన్మ పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అంతేకాక ఎటువంటి కార్యాలైనా అవలీలగా సాధించే శక్తి ఆ దేవత తన సాధకులకు ప్రసాదిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. THANK YOU FOR WATCHING.